Hello everyone, welcome back to Praveen vehicles. Friends, ఈరోజు అయితే నేను మా దగ్గరలో ఉన్న భద్రాచలం అయితే ట్రిప్ వెళ్తున్నానండి. అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ఈ బుకింగ్ అయితే వచ్చింది. ఒక 1 అవర్లోనే ఈ కిరాయి అయితే మనకు బుక్ అయిపోయింది. నెక్స్ట్ వాళ్ళు వచ్చేసి 7 నెంబర్స్ అంట. 7 నెంబర్స్కి అయితే మన వెహికల్ చాలా ఫ్రీగా ఉంటుంది. నేను సీటింగ్ అయితే చూడండి ఏ టైప్లో చేశాను 7 నెంబర్స్ కోసం. మనకి ఇటు వచ్చేసి ఇటు 6, సారీ ఇటు 3 ఇటు 3 6 నెంబర్స్ అయితే సరిపోతారు. మధ్యలో ఉన్న బేబీ సీట్లు అయితే తీసేసాను, ఒకటే బేబీ సీట్ వేసానండి. నెక్స్ట్ మనకైతే పేపర్ అవైలబుల్లో ఉంది మనకి. నేనైతే పేపర్ పెట్టాను, ఒక టీ ప్లాసే అనుకోవటమే దాన్ని, ఆ టైప్లోనే ఉంది ఇది చూడండి. ఇది ఒకలా ఈ పేపర్ తీసేసినా మనకైతే కాలు పెట్టుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుంది, అందుకే దీన్ని ఉంచేసాను. ఒకవేళ ఎక్కువ నెంబర్స్ అనుకోండి, వాళ్ళు అటు 4 ఇటు 4 కూర్చోవాలి, ఈ బేబీ సీట్ని ఇటు సరిపోతే ఇంకో బేబీ సీట్ అటు సైడ్ వేసుకుంటే సరిపోతాయి. ఇప్పుడైతే అంతగా ఏం లేదు, 7 నెంబర్స్ అన్నారు కాబట్టి 6 6 ఫ్రంట్ ఒకళ్ళు అయితే సరిపోద్ది. నేనైతే ఇప్పుడు బయలుదేరి భద్రాచలం అయితే వెళ్తున్నా. నిన్న ఈ బొమ్మలు మొత్తం ఊడిపోయి ఉండే పెట్టాను. నెక్స్ట్ ఈ కర్చీఫ్ ఒకటి వేసాను లుకింగ్ కోసం. డెక్ అయితే పెట్టుకున్నాను. మనకి చార్జర్ గడ్డ కూడా బిగించేసాను ఈరోజు. నెక్స్ట్ వచ్చేసి ఆ డమ్మీ వేసుకోవాలి టైమరు. ఫ్రెండ్స్, నేనైతే భద్రాచలం రీచ్ అయిపోయా. భద్రాచలం చర్ల రూట్లో ఇక్కడ రాజరాజేశ్వరి అమ్మవారి టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్కి ఆపోజిట్ సందులో కొంచెం ముందుకొచ్చి అక్కడ నుంచి మళ్ళీ లెఫ్ట్ తీసుకున్నాం. ఈ ఉన్న లొకేషన్ ఇక్కడ కాదు, యాక్చువల్గా ఇక్కడ వాళ్ళ రిలేటివ్స్ ఉన్నారంట. మళ్ళీ ఇక్కడ నుంచి మనం అయితే ఇంకొక ప్లేస్కి వెళ్ళాలి. నెక్స్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మేము ఇక్కడికి వచ్చింది ప్రాసెస్ ఏంటంటే ఎంగేజ్మెంట్ పూల పెళ్ళి అంటారు కదండి, పెళ్లి చూపులు, అలాంటి దానికి సంబంధించింది. నాకు కిరాయి చెప్పంగానే నేనైతే టెంపుల్ కనుక్కున్నా, తర్వాత తెలిసింది. కాకపోతే పెళ్ళికొడుకు అన్నోళ్ళు కూడా చాలా గ్రేటే. వీళ్ళు మాట్లాడుకునే మాటలు బట్టి చూస్తా అంటే మనోడైతే కట్నం వద్దన్నాడు. అట్లానే లవ్ మ్యారేజ్ కూడా కాదు, రిలేటివ్స్ కొంచెం తెలిసిన వాళ్ళేనంట. అమ్మాయి తరపు చాలా పూర్ అంట. వాళ్ళని అర్థం చేసుకొని ఆయన వద్దన్నాడు, వాళ్ళ అమ్మ కూడా కట్నం ఏం వద్దు మేము చేసుకుంటాం అన్నారు. చాలా గ్రేటు. ఈ రోజుల్లో ఇలాంటి వాళ్ళు కూడా ఉంటాం నాకు తెలిసి. మనకైతే ఈరోజు ఫుల్ సాటిస్ఫై అండి. ఎందుకంటే 2 ఫ్యాన్లు పెట్టాం కదా, అసలు వేడి వస్తుంది ఉడికొస్తుంది అని ఎట్లా ఎట్లా ఇసురుకోవటం కానీ చెప్పిన వాళ్ళు కానీ అసలు ఎవరు లేరు. ఎందుకంటే బండి స్లో అయినప్పుడల్లా ఫ్యాన్లు వేస్తున్నారు, రన్నింగ్లో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇది ఒకటే, నెక్స్ట్ ఇటు ఒకటే, ఈ రెండు కూడా రొటేషన్ పెట్టా. ఇది బాగా వస్తున్నాయి మనకి అనుకోకుండా ఆ రోజు పెట్టేసాం కానీ సూపరు, పర్లేదు, న్యాయం జరిగింది. నేను కూడా సాటిస్ఫై అయ్యాను. కొంచెం గాలి కూడా వస్తుంది కాబట్టి అక్కడ కూర్చున్నా కానీ ఫ్రీగా ఉంటుంది. ఈ ఫ్యాన్ లేకపోతే మా సోదరులు అయితే చెప్పే కావు. నేనే కాదు ఏ డ్రైవర్ అయినా సరే. ఈ చుట్టుపక్కల కూడా అసలు చెట్లు ఏమి లేవు చూడండి, ఎంత ఎండ ఉందో, నీడ కూడా లేదు ఇటు కూడా. ఇలాంటి సిచ్యువేషన్లో మంచి ఎర్ర టగ్గులో నేను మెయిన్ ఎర్ర టగ్గులో పెట్టేది, అసలు ఎటు లేదు నీడ. ఈ సిచ్యువేషన్లో అందులో ఫ్యాన్ లేకపోతే నరకం నరకం అనిపించాలి ఏ డ్రైవర్ అయినా అంతే. టాటా మ్యాజికే కాదు, ఎక్స్ప్రెసే కాదు, ఏదైనా అంతే. ఫ్యాన్ ఉంటే కొంచెం ఫ్యాన్ కింద కూర్చోవచ్చు, అది కూడా కాసేపే. తర్వాత ఇది కూడా హీట్ అవుతూ ఉంటుంది. రన్నింగ్ ఉంటేనే కూల్ ఉంటుంది, కానీ ఆగుంటే ఈ టాప్ వేడి కూడా మన అయితే ఆపదు వేడికి, తప్పదు ఇక భరించాలి మన కిరాయి కావాలంటే ఇలాంటివన్నీ.
ఇక అప్పుడే వచ్చిన మా
దిగండి.
అప్పుడే వచ్చిన ఇక్కడ కొత్త మేనేజర్ గారు.
అది చూసి
ఏమేం తెలియదు, ఇప్పుడే అట్లా ఆగింది బండి వచ్చి. ఏం మరి సరే సరే.
ఫ్రెండ్స్, నేనైతే కిరాయికి వచ్చేటప్పుడు వాళ్ళు 1 అవర్ వెయిటింగ్ అన్నారు. పొద్దున 12ంటికి వస్తే ఇప్పుడు 6 అవుతుంది, ఇంకా రాలేదు, ఇంకెంత టైం పట్టిద్దో. ఈ గ్యాప్లో నేనైతే ఒకసారి షెడ్ కాడికి వెళ్ళి బ్రేక్ లైనర్లు కూడా వేయించుకున్నా. వెనకాల బ్రేక్ లైనర్లు ఒక సైడ్ పోయినాయి, రైట్ సైడ్ పూర్తిగా పోయినాయి, లెఫ్ట్ సైడ్ కొంచెం ఉన్నాయి. దానివల్ల బ్రేక్ అట్లా ఆగుతుంది, ప్లస్ ఆగుతుంది కూడా, జారుకుంటూ వెళ్ళిపోతుంది. అలా అని చెప్పేసి నేను వెనకాల బ్రేక్ లైనర్లు వేయించా. టీవీఎస్ టైప్ అయిపోతే అవి 800 ఏమో తీసుకున్నారు. ఇంకా మెకానిక్ ఛార్జీ అనేది ఒక 100 150 ఉంటుంది. నేనైతే ఇవ్వలేదండి, మా వాడే ఇస్తా, కానీ ఎప్పుడు ఇస్తున్నా తెలియదు. ఇంకా చిన్న చిన్న చేపిస్తూ ఉంటారు కదా, అన్ని కలిపి ఒకసారి ఒక 150కి లెక్క ఉండదు. ఇవన్నీ చేసుకోవాలి. భద్రాచలం సంటి షెడ్ చాలామందికి తెలిసే ఉంటుంది, అక్కడే చేయించాను. దాని దగ్గరలోకి అయితే వచ్చాము ఇంకా కిరాయికి కూడా, భద్రాచలమే కదా. వీళ్ళైతే ఇంకా బయటికి రాలేదు. అది హౌస్ 12ంటికి తీసుకొచ్చాను. ఇప్పుడు టైం వచ్చేసి 6 అవుతుంది. మళ్ళీ ఇంకో 1 అవర్ ఉంటుంది నాకు తెలిసి. అయితే ఇలానే ఉంటుంది కిరాయిలు. ఖచ్చితంగా ఒక గంట ఉంటుందని చెప్పారని చెప్పేసి నేను వెయిటింగ్ లేకుండా కిరాయి చెప్పాను. తీరా చూస్తే ఇక్కడ ఎంత వెయిటింగ్ ఉంది చూడండి. 12కి వచ్చినా 1కి బయలుదేరాలి కదా, 1 అవర్ అంటే, లేదా 2కి 3కి అయినా పర్లేదు, 6 అయింది ఇప్పుడు. వెళ్ళిన తర్వాత కూడా నాకు తెలిసి వెయిటింగ్ ఛార్జ్ కూడా అడుగుతా, ఏమంటారు చూద్దాం. అయితే ఈ అన్న పెళ్లి కొడుకు మెచ్చుకోవచ్చులే, ఆయన కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకుంటానుగా, కొంచెం తెలుసునని చెప్పేసి ఆ విషయంలో కొంచెం మెచ్చుకోవచ్చు ఆయన అయితే.